Hi andi, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏ పేరు తలుచుకుంటేనే మన నోట్లో నీళ్ళు ఊరుతాయో అదేనండి, మామిడికాయతో వన్ డే విత్ మామిడికాయ లాగా ఒక రోజంతా మామిడికాయతో వంటలు చేస్తున్నాను. ఒకటి పుల్ల పుల్లగా కమ్మనైన mamidikaya pulihora, ఇంకొకటి kothimera mamidikaya తో చారు. డైలీ రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్గా ఒక డిఫరెంట్ టేస్టు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్గా ఉంటుంది. ఒకటైతే డ్రింకు చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా మనము mamidikaya pulihora చేసుకుందాము. నేనైతే తురిమి పక్కన పెట్టేసుకున్నాను, చెక్కు తీసేసుకొని. వేడన్నం అయితే ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకున్నాను, అంతలో పారుతుంటుందని. ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. సింపుల్గా టేస్టీగా అయిపోయేదన్నమాట ఇది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక రెండు మూడు ఎక్కువే వేసుకుంటాను, పులిహోర కదా బాగుంటుంది మధ్యలో తగులుతుంటే. తాలింపు గింజలు, వేరుశనగ పప్పు వేయించుకొని వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేయించుకొని ఇంకా మనం తురుము కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటాం అనమాట, పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకొని కొత్తిమీరను కూడా నేనైతే కొంచెం ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకుంటాను లాస్ట్లో. మ్యాంగో అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇదైతే, అంత సింపుల్ రెసిపీ. కొంచెం ఫ్రై అయింది, మనం కొత్తిమీర కూడా వేసి వేయించుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను దీంట్లోనే, కొంచెం పసుపు. పులిహోర అంటే కరివేపాకు కంపల్సరీ కదా, లాస్ట్లో కరివేపాకు వేసి దించేసుకొని ఇంకా మనం అన్నం పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా దానిలో వేసి కలుపుకోవడమే. సాల్ట్ అక్కడ కావాలంటే అడ్జస్ట్ చేసుకొని కలుపుకుందాము, టేస్ట్ చూసుకొని. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మనమైతే స్కౌట్ సేవ గురించి మాట్లాడుకుందాం కొంచెంసేపు. ఇంకా ఒంగోలు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా తిరుపతి బస్సు ఎక్కి వెళ్ళాము. మనం ఫస్ట్ దిగువ తిరుపతిలోనే స్కౌట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ మనం ఎంతమంది వెల్ వెళ్తున్నాం అనేది రిపోర్ట్ చేస్తే అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిన తర్వాత వాళ్ళు రికార్డ్ చేసుకొని మనకి ఒక ఐడెంటిటీ కార్డు, ఒక స్కార్ఫ్, బెల్ట్ ఇస్తారనమాట. అది మన యూనిఫామ్కి పెట్టుకోవాలి. కంప్లీట్ చేసుకొని అయిపోయిన తర్వాత వాళ్ళే మనకి ఎగవ తిరుపతి నుంచి ఫ్రీ బస్సులు పంపిస్తారు, స్కౌట్ ఆఫీస్ దగ్గరికి వస్తాయి. ఇంకా అవి ఎక్కిన తర్వాత ఎగవ తిరుపతికి వెళ్ళాము. స్కౌట్ది రూము రూమ్స్ ఉంటాయి అక్కడ. అక్కడికి వెళ్ళేసి మనం రిపోర్ట్ చేసి ఇవన్నీ చూపిస్తే మనకు రూమ్ అలాట్ చేస్తారు.
ఇంకా రూమ్ తీసుకొని అయితే వెళ్ళి అన్ని లగేజ్ అయితే సర్దుకొని ఇంకా పడుకున్నాం అనమాట ఆ నైట్కి. మన పులిహోర అయితే ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ mamidikaya కొత్తిమీరతో చారు చేసుకుందాము. దీనికి పెసరపప్పే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సమ్మర్లో బాడీ హీట్ కూడా రాకుండా పెసరపప్పుని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు కొత్తిమీరని కడిగి వాష్ చేసుకుంటాను అనమాట, వాటర్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మ్యాంగో కూడా కట్ చేసుకుందాము. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటాం అనమాట. అలా మధ్య మధ్యలో తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే అలానే వేసుకుంటా. మామూలుగా అయితే కొత్తిమీరని మామిడికాయని మిక్ మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఇలా మధ్యలో ముక్కలు తగులుతుంటేనే నాకు బాగుంటుంది అనమాట. నేను అందుకనే ముక్కలు వేసి చేస్తాను. దీంట్లో రెగ్యులర్గా వేసే టమాటా కానీ దోసకాయ కానీ ఏమీ వేసుకోను అనమాట. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్, కొత్తిమీర, mamidikaya. ఆ mamidikaya ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీస్ అన్నీ. ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఈలోపు మనము మామిడికాయని కట్ చేసుకుంటూ ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాము. ఇది ముందు వీడియో కంటిన్యూషన్ అనమాట, అర్థం కాకపోతే ముందు వీడియోకి వెళ్ళి చూడండి. ఇంకా ఆ నైట్ అయితే పడుకున్నాము. ఇంకా మార్నింగే మాకు డ్యూటీ అనమాట. ఫోర్ థర్టీకే లేసాము. అందరం స్నానాలు చేసి యూనిఫామ్ డ్రెస్ ఉంటుంది, డ్రెస్ వేసుకున్నాం అనమాట. వైటు నావీ బ్లూ వేసుకోవాలి. నావీ బ్లూ శారీ వేసుకొని వైట్ది షర్ట్ లాగా వేసుకోవాలన్నమాట. దానిపైన ఒక బెల్ట్ వాళ్ళు ఇస్తారు. ఇలా స్కార్ఫ్ కట్టుకోవాలి, ఐడెంటిటీ కార్డు వేసుకోవాలి. వేసుకొని ఇంకంతా రెడీ అయిన తర్వాత అక్కడ కూడా ఉంటారన్నమాట కొంతమంది. ఎంతమంది వెళ్తున్నారు అక్కడికి ఏందనేది చెప్పేసి ఎలా ఉండాలి దాంట్లో అని చెప్పి ఫస్ట్ రోజు కదా మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో సేవ చేసేటప్పుడు ఎలా ఉండాలి, అక్కడ ఎలా మసులుకోవాలి, బ్యాంగిల్స్ అవంతా వేసుకోవద్దు, మట్టి గాజులు, హెయిర్ని ఇలా లూజ్ హెయిర్ పెట్టుకోవద్దు, ఇలా పైకే పెట్టుకోవాలి, మనం తిరునామాలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి, బొట్టు. అసలు అంతా ఒక డివైన్ ఫీలింగ్ అనమాట. అసలు ఇంకా ఆ రోజు నుంచే మనకి అసలు డిఫరెంట్ లోకంలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా అక్కడి నుంచి మనకి గుడి పక్కనే సమాచార కేంద్రం అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాం అనమాట అందరము. ఇప్పుడు చారు గురించి చూద్దాం అనమాట. పప్పు కొంచెం పసుపు నెయ్యి వేసుకొని కుక్కర్లో విజిల్ పెట్టేసుకుందాం. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది.
చూడండి బాగా ఉడికిపోయింది కదా.
ముక్క ఇలా కొంచెం ఉండాలన్నమాట. ఉంటేనే మనకి తినేటప్పుడు తగులుతా బాగుంటుంది. ఇది గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ లోపే మనము మెదిపేసుకొని వాటర్ ఎంత కావాలో కొంచెం పోసుకుందాం దీంట్లో. పప్పు గుత్తితో కూడా అనట్లేదు, పెసరపప్పు కదా, మెత్తగా అయిపోతుంది. గంటితోనే ఇలా తిప్పేయండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందాం, గట్టిగా అయిపోకుండా. ఆనిక తర్వాత కొంచెం పోసేసుకొని కలుపుకుందాం. లేకపోతే మనం తాలింపు పెట్టేలోపే గట్టిగా అయిపోతుంది అన్నమాట. మళ్ళీ దాన్ని మనం చేత్తో నలపాలి. అలా చేయకుండా వాటర్ పోసేసుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చుతుంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మనం చింతపండు రసం తీసుకుందాము. మనము ఇప్పుడే మనం కారము సరిపోయినంత కారం, సరిపోయినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకుందాం. తర్వాత చూసి సరిపోకపోతే వేసుకుందాం సాల్టు. కారం అయితే సరిపోతుంది. ఆ వేడి మీద బాగుంటుంది అన్నమాట, అలా పచ్చివాసన కూడా రాకుండా. చింతపండు రసం తీసి పెట్టుకున్నాం అనమాట, దీనిలోనే పోస్తున్నాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి గిన్నె పెట్టేసుకొని నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నాకు సరిపోయినంత లేదు, ఇది శనగ నూనె అనమాట. నూనె వేసుకుంటున్నాను తాలింపులోకి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుంటాం. ఎండుమిరపకాయలు ఒక రెండు ఎక్కువే వేసుకుంటున్నాను అనమాట, బాగుంటుంది చారులో. మధ్య మధ్యలో మనం కొరుక్కుంటా తింటే బాగుంటుంది ఎండుమిరపకాయ. మనం తాలింపు గింజలు నేనైతే అన్నీ కలిపే పెట్టేసుకుంటానండి. ఉల్లిపాయల్ని కొంచెం ఇట్లా పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను, మరీ సన్నగా వద్దు. మూత పెట్టేసుకొని కొంచెంసేపు మగ్గని.
చూసారు కదా, మన ఎమీ ఎమీ చారు రెడీ అయిపోయినాయి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వెళ్ళిన తర్వాత మాకు ఫస్ట్ రోజు డ్యూటీ ఎక్కడ వేశారు, అసలు ఏ ఎలా జరిగింది, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది రేపటి వీడియోలో మాట్లాడుకుందాం మనం. ఇంకా చారు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. డిఫరెంట్ టేస్ట్ ఫీల్ అవుతారు ఖచ్చితంగా. ఇంకా మనము ఒక డ్రింక్ ప్రిపేర్ చేసుకుందాము, mango lassi. దీనికి నేను మ్యాంగోస్ తెచ్చినప్పుడే పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట బాక్స్లో. అంత తీపిగా లేవు ఫస్ట్లో రావడం కదా, పక్కన పెట్టుకున్న దాన్ని రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇద్దరికి చేస్తున్నాను అనమాట. గడ్డ పెరుగు మన ఇంట్లో అయితే ఉంటుంది, అది ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. స్వీట్ కొంచెం తక్కువ ఉంది కదా, అందుకని ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను పంచదార. వేసి కొంచెం యాలకుల పౌడరు, యాలకుల పౌడరు ఆ స్మెల్ అదంతా అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనం మిక్సీ పట్టేసుకుందాము. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పట్టుకోండి. ఇంకా మనం గ్లాసుల్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. టూ గ్లాసెస్ సరిపోతుంది. కొంచెం పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇంకా అంతే, మన mango lassi రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.